ఒక నిప్పు కణం, ఒక ఆశయం, ఒక ప్రయాణం. 150 మందితో మొదలై నేటికి కొన్ని లక్షల మందితో సైన్యంగా మారిన జనసేన ప్రస్థానం వెనుక ఎంతో మంది శ్రమ ఫలితం అప్రతిహాతంగా సాగుతోంది. మార్పు కోరుకునే ప్రతి సామాన్యుడికి వేదిక జనసేన పార్టీ బలోపేతానికి, సిద్ధాంతాల వ్యాప్తికి మరింత బలమైన పునాది పడిన రోజు మహాశివరాత్రి నాడు మహాసంకల్పం చేసిన ఈ విషయం జన సైనికులందరికీ జాతరే.
మెంబర్షిప్కి నేను మొదటి మెంబర్షిప్ నేను తీసుకుంటాను. సో దానికి మా వాళ్ళు పుస్తకాలు లైబ్రరీలు ఇచ్చేస్తాను. నేను కనీసం 2 కోట్లతో జనసేన మెంబర్షిప్ తీసుకుంటాను.
మనం 4 విడతలు చేసాం ఇప్పటివరకు. ప్రతి విడతలో కూడా కనీసం ₹1 కోటి ఇచ్చారు ప్రెసిడెంట్ గారు. సో ఈ రోజున 2 కోట్లు మన సభ్యత్వానికి జనసేన పార్టీ కోసం, అది గొప్ప కార్యక్రమం.
నాకేమనిపిస్తుంది, ఇది మన ఇల్లు, మన కుటుంబం, మన కుటుంబంకి నడిపేవాడు వాడు ఇవ్వకపోతే ఎట్లా అనుకుంటాను. ఒక లేనప్పుడు పర్లేదు, పని చేద్దాం. సినిమాలు ఉన్నాయి, సంపాదిస్తున్నాం కదా.
మంగళగిరిలోని పార్టీ కేంద్ర కార్యాలయంలో శ్రీ పవన్ కళ్యాణ్ గారు క్రియాశీలక సభ్యత్వ నమోదు కార్యక్రమాన్ని ఘనంగా ప్రారంభించారు. ప్రారంభించడమే కాకుండా ఈరోజు జనసేనానిగా పార్టీ పట్ల తనకున్న నిబద్ధతను చాటుకుంటూ తొలి సభ్యత్వాన్ని తీసుకోవడమే కాకుండా పార్టీకి 2 కోట్ల రూపాయల విరాళాన్ని ఆయన ప్రకటించారు. వ్యవస్థ కోసం పవన్ కళ్యాణ్ గారి అంకిత భావానికి నిదర్శనం. ఈ సందర్భంగా పవన్ కళ్యాణ్ గారు సరికొత్త పిలుపు ఇచ్చారు. పార్టీ సభ్యులను కీలక వర్గాలుగా విభజించారు. విశాఖపట్నంలో సేనతో సేనాని సభ సందర్భంగా జన సైనికులందరికీ ఒక మాట చెప్పారు. జనసేనాని పార్టీ క్రియాశీలక సభ్యత్వ నమోదు కోసం ఒక వ్యూహాన్ని అమలు చేస్తామని, దాని పేరు త్రిశూల్ అని తెలిపారు. మహాశివరాత్రి నాడు మహాసంకల్పంతో ఈ త్రిశూల్ అనే పథకాన్ని పవన్ కళ్యాణ్ గారు, శ్రీ Nadendla Manohar గారు మరియు పార్టీ ముఖ్య నాయకుల అందరి సమక్షంలో తెలియచేశారు. ఈ త్రిశూల్ 3 విభాగాలుగా ఉంటుంది. ఉద్యమి, సాధక్, ప్రదాత. సిద్ధాంతాలను అర్థం చేసుకుని వాటి కోసం పనిచేసేవారు ఉద్యమి విభాగం కిందకు వస్తారు. పార్టీ బలాన్ని పెంచి నవతరాన్ని ప్రేరేపించి కొత్త సభ్యులను చేర్పించేవారు సాధక్ వర్గానికి చెందుతారు. పార్టీ కోసం తమ సమయాన్ని, ఆర్థిక, సాంకేతిక మేధా శక్తిని అందిస్తూ వెన్ను దన్నుగా నిలిచే వారిని ప్రదాతగా పరిగణిస్తున్నారు. ఈ మహాసంకల్పంలో ఉద్యమి, సాధక్, ప్రదాత ఈ 3 విభాగాలు కలిపే త్రిశూల్. పార్టీ కోసం సభ్యత్వాలు, పార్టీ కోసం నవతరాన్ని ప్రేరేపిస్తూ యువతరానికి ఆదర్శంగా ఉంటూ పార్టీ సిద్ధాంతాన్ని అర్థం చేసుకుని వాటిని బలోపేతం చేయడం ఉద్యమి యొక్క విధానం. ఈ ఉద్యమి, సాధక్, ప్రదాత పవన్ కళ్యాణ్ గారి అంతర్గతం నుండి, మేధావితనం నుండి బయటకు వచ్చిన విషయాలు. మహాశివరాత్రి నాడు మహాసంకల్పం, ఇది జనసేనను ఒక ఉద్యమంగా మార్చే దిశగా వేసిన కీలక అడుగు. 2021లో మొదలైన క్రియాశీలక సభ్యత్వ నమోదు మొదటిసారిగా 90,000కు చేరుకుంది. 2024 ఎన్నికల తర్వాత రమారమి 20 లక్షలకు చేరుకుంది. ఇది ఎవరిని బలవంతం పెట్టి, ప్రేరేపించి, భయపెట్టి చేసిన విధానం కాదు. స్వచ్ఛందంగా జనసేన పార్టీని, పార్టీ సిద్ధాంతాల్ని, పవన్ కళ్యాణ్ గారి ప్రసంగాలని, ఆయన వ్యక్తిత్వాన్ని, మాటలని విని ఆకర్షితులయ్యారు. మేము చేసిన సర్వేలో జనసేన పార్టీ స్థానిక సంస్థల ఎన్నికలకు పోటీకి సంబంధించి జరిపించిన సర్వేలో జనసేన పార్టీ క్రియాశీలక సభ్యత్వ నమోదు కార్యక్రమం కోసం ఎదురు చూస్తున్న వారి సంఖ్య కుటుంబాల పరంగా చూస్తే 15 లక్షల నుండి 19 లక్షలుగా లెక్క తేలింది. రమారమి ప్రతి కుటుంబంలో చదువుకున్న యువతి యువకులు, ఉద్యోగం చేస్తున్న వారిని పరిగణలోకి తీసుకుంటే ఈ సంఖ్య 30 లక్షలకు పైబడే వస్తోంది. ఈ సందర్భంగా, ఈ మహాసంకల్పం సందర్భంగా నవతరం, యువతరం పవన్ కళ్యాణ్ గారు పదే పదే ప్రస్తావిస్తున్న జీ జనరేషన్ అందరూ సభ్యత్వ నమోదుకు సిద్ధంగా ఉన్నారు. మార్చి నెలలో జనసేన పార్టీ ఆవిర్భావ సభ పిఠాపురంలో జరిగే నాటికి క్రియాశీలక సభ్యత్వ నమోదు రమారమి 50 లక్షలకు చేరుతుంది. ఎందుకంటే ఈ మహాశివరాత్రి నాడు మహాసంకల్పం మార్చి ముందు పూర్తి కావటానికి ఎలాగా స్వచ్ఛందంగా, నిర్భయంగా, నమ్మకంగా, ఇదే పవన్ కళ్యాణ్ గారికి కావలసింది. అందుకే ఇంత సమయం తీసుకున్నారేమో. మహాశివరాత్రి నాడు మహాసంకల్పాన్ని జన సైనికుల కోసం ప్రత్యేకించి బయట పెట్టారు.
ఈరోజు మంచి రోజు కాబట్టి ప్రెసిడెంట్ గారు ప్రత్యేకంగా మనం ఈ కార్యక్రమాన్ని ఈరోజు ప్రారంభించుకుందాం. మనం అందరం కూడా మన భగవంతుని మనం ప్రార్థించుకుంటూ ఆ బ్లెస్సింగ్స్ తోటి ముందుకెళ్ళే విధంగా ఈ రోజున ప్రత్యేకంగా మహాశివరాత్రి రోజున ప్రెసిడెంట్ గారు మొట్టమొదటి సభ్యత్వం ఆయనే తీసుకుని 26వ తారీఖు నుంచి మనం రాష్ట్ర వ్యాప్తంగా ఈ కార్యక్రమాన్ని తీసుకెళ్దామని ఖరారు చేశారు. పిఠాపురంలో అందరికన్నా ముందు ప్రారంభిద్దాం, ఒక వారం ముందు. ఎందుకంటే పిఠాపురంలో ఒక కాన్సెప్ట్లో ప్రెసిడెంట్ గారు మన క్యాడర్ని, నాయకత్వాన్ని ముందు నడిపించాలి, వాళ్ళకి ఒక బాధ్యత అర్థమవ్వాలనే ఉద్దేశంతో అక్కడ కొంచెం కసరత్తు చేయడం జరిగింది. సో అందులో భాగంగా ముందుగా పిఠాపురంలో ఒక వారం రోజుల ముందు మొదలుపెట్టి 26వ తారీఖు నుంచి రాష్ట్ర వ్యాప్తంగా మనం దీన్ని ముందు తీసుకెళ్తాం.